ఇది వచ్చి 10 టైర్ లారీ. దీని క్రౌన్ అయితే సీజ్ అయిపోయింది. దీనికి కారణం ఎందుకు సీజ్ అయిపోయింది ఏంటి అనేది తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. దీనివల్ల అయితే వీళ్ళకి చాలా లాస్ అయ్యింది. ఇప్పుడైతే ఈ లారీ ఈ రోడ్డు మధ్యలో అయితే ఆగిపోయింది. ఆ మనిషి ఉన్న దగ్గర అయితే ఆగింది. కానీ అక్కడ వర్క్ చేయడం సేఫ్ కాదని చెప్పి నేను ఏదోలా బండి అయితే పక్కకి తీపిచ్చాను చూడండి. ఇప్పుడైతే మొత్తం పక్కకి తీసి ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఆయిల్ ఓపెన్ చేసి చెక్ చేస్తే చుక్క ఆయిల్ లేదు. ఈ ఆయిల్ ఎక్కడికి పోయింది ఏంటి తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది.
చూసారుగా ఇప్పుడు దీంట్లో చుక్క ఆయిల్ కూడా లేదు. దీనివల్ల అయితే ఈ క్రౌన్ మొత్తం పట్టేసి సీజ్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ క్రౌన్ మొత్తం ఈ అసెంబ్లీ మొత్తం తీస్తాను. ఈ గడ్డ మొత్తం ఇప్పుడు ఈ గడ్డ మొత్తం ఓపెన్ చేస్తాను. ఈ క్రౌన్ మొత్తం ఓపెన్ చేసి యాక్సిల్ బయట తీసి అయితే బయట తీసి మీకు అయితే చూపిస్తాను చూడండి. ఆయిల్ చూడండి, అసలు ఏం లేదు ఇందులో. చూసారుగా ఇప్పుడు ఈ రైట్ రెండు బోల్డ్ అన్నీ తిప్పేశాను. ఇప్పుడు యాక్సిల్ రెండు కూడా ఓపెన్ చేసి బయట తీసి దీనికి అయితే మోపు పెట్టి బయటకు అయితే లాగాలి. ఇది ఎక్కించేటప్పుడు అయితే జాకి తీసుకుని రావాలి. తీసినప్పుడు అయితే పర్లేదు, తీసినప్పుడైనా కొద్దిగా బరువే ఉంటుంది, ఒక్కరిని హ్యాండిల్ చేయడం కష్టమే, కానీ తప్పదు. ఇప్పుడైతే చూడండి మొత్తం బయటికి తీస్తాను.
ఫిక్సింగ్ బోల్ట్ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి యాక్సిల్ బోల్ట్ కూడా ఓపెన్ చేసి యాక్సిల్ అయితే బయటికి తీస్తున్నాను. ఈ యాక్సిల్ బయటికి తీయడానికి చాలా పని పట్టింది, ఎందుకంటే ఈ కస్టమర్ దగ్గర జాకీ లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జాకీ కన్ఫామ్గా ఉంచుకోండి బండిలో, అలాగే జాకీ రాడ్ కూడా ఉంచుకోండి. ఎందుకంటే జాకీ లేకపోతే నైట్ టైం చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇదైతే పట్టేసి రాలేదు, దానికోసం జాకీ చూస్తే ఈ చిన్న జాకీ ఉంది వీళ్ళ దగ్గర. మీకు తోడు జాకీ రాడ్ కూడా లేదు. చూసారు కదా, ఇద్దరు చిన్న చిన్న రాడ్లు పెట్టుకొని తిప్పుతున్నాము. అదే జాకీ రాడ్ ఉంటే చాలా సింపుల్గా అయిపోద్ది. ఈ విధంగా రెండు వైపులా ఈ యాక్సిల్ అయితే బయటికి తీస్తాను చూడండి. జాకీ అండ్ జాకీ రాడ్ ఈ రెండు అయితే పక్క బండిలో ఉండేలా చూసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. లేదంటే నైట్ టైం చాలా ఇబ్బంది పడతారు. రోడ్ సైడ్ వర్క్ చేస్తున్నాను కానీ కొంచెం బండి రోడ్డు మీద ఉండడం వల్ల ఇదైతే కొద్దిగా టెన్షన్గానే ఉంది. ఎందుకంటే ఇది one way road, two way road అయితే ప్రాబ్లం ఉండదు ఇంతవరకు ఉన్నందుకు. ఇప్పుడైతే చూసారు కదా, నాన్ స్టాప్ వెహికల్స్ వెళ్తూనే ఉంటున్నాయి. యాక్సిల్ అయితే బయటికి తీసిన తర్వాత ఈ క్రౌన్ అయితే మెల్లగా మెల్లగా బయటకు అయితే తీస్తున్నాను చూడండి. ఇదైతే చాలా బరువు ఉంటుంది, ఒక్కళ్ళమే హ్యాండిల్ చేయడం చాలా కష్టం. చాలా జాగ్రత్తగా కూడా తీయాలి. చిన్న మిస్టేక్ జరిగినా సరే చాలా పెద్ద దెబ్బలు అయితే తగులుతూ ఉంటాయి. ఇలాగా క్రౌన్ అయితే బయట తీసాను. ఇప్పుడు దీన్ని అయితే బయటకు లాగాలి. చూసారు కదా, మొత్తం మెల్ట్ అయిపోయి ఏ కలర్లోకి వస్తుందో. ఇది మొత్తం బేరింగ్లు అవి ఇరిగిపోయి లోపల pinion కూడా పోయింది. అది జరగడానికి కారణం అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వీడియోలో క్లియర్గా చూస్తే మీకే అర్థమవుతుంది చెప్పే కన్నా. ఇప్పుడైతే దీన్ని చూడండి, పొట్లు పెట్టి ఏదో ఇలా బయటకు అయితే లాగుతున్నాను ఈ క్రౌన్ని. చూసారుగా ఎంత జాగ్రత్తగా లాగినా ఇక్కడైతే లైట్గా దెబ్బ అయితే తగిలింది చూసారు, చేతి మీద చిన్న ముక్క అయితే ఎగిరిపోయింది. ఇలాంటివన్నీ కామన్ మెకానిక్ ఫీల్డ్లోని. ఏదోలా కష్టపడి దీన్ని అయితే మొత్తం బయటకు లాగేసాను చూడండి. ఇప్పుడు దీన్ని అయితే వీళ్ళు రప్పించుకోవాలి ఇక్కడికి.
ఇదైతే ఇప్పుడు బయట తీసాము. ఇప్పుడు ఇదైతే కాకినాడ నుంచి తీసుకొస్తున్నారు. ఇదైతే రిపేర్ చేసి అదే కొత్త సెకండ్స్లో తీసుకుని వస్తున్నారు. ఇదైతే వెయ్యాలి, మళ్ళీ ఏ టైంకి వస్తుందో తెలియదు. ఇవన్నీ బయటికి లాగేసి చూడండి మొత్తం సీజ్ అయిపోయింది ఇదైతే. ఇక్కడైతే ఈ హౌసింగ్ కూడా ఇరిగిపోయింది చూడండి. ఇదిగో ఇక్కడ ఈ హౌసింగ్ కూడా ఇరిగిపోయి కన్నం పడిపోయింది. ఇప్పుడు దీనికి అయితే వెల్డింగ్ చేయించాలి.
చూసారుగా ఈ హౌసింగ్కి ఈ విధంగా కన్నం పడడం వల్ల ఇదైతే ఆయిల్ మొత్తం కారిపోయి సీజ్ అయిపోయింది. దీనివల్ల అయితే మొత్తం చాలా లాస్ అయింది. ఇది ఎప్పుడో రివర్స్ వెళ్ళినప్పుడు వీళ్ళకి బ్యాక్ సైడ్ ఏదో తగిలినట్టుంది, వీళ్ళు చూసుకోలేదు. చూసుకోకపోతే పోయింది. సౌండ్ వచ్చినప్పుడైనా బండి ఆపుకొని చెక్ చేసుకునేలాగా ఉంటే ఇది సీజ్ అవ్వకపోయింది. ఇప్పుడు ఇది కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ చూసారు కదా, రోడ్డు మధ్యలో చాలా రిస్కీ వర్క్ చేస్తున్నాము. పక్క వచ్చిపోయి వెహికల్ జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడ అయితే వెల్డింగ్ చేసి వాటర్ వేసి చెక్ చేసి లీక్ ఉందో లేదో మొత్తం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వేరేదైతే తీసుకొచ్చి ఇప్పుడు ఫిట్ చేస్తున్నాము. కరెంట్ కోసం ఈ పక్కింటి వాళ్ళకి అయితే 300 అయితే ఇచ్చి కరెంట్ తీసుకున్నాము. ఇప్పుడు ఈ వెల్డింగ్ కూడా చేసి నీట్గా ఇప్పుడైతే చెక్ చేసాం. వాటర్ పోసి లీక్ అయితే లేదు, బాగానే ఉంది. దెబ్బ తగిలినప్పుడు అయితే వీళ్ళకి సౌండ్ వచ్చే ఉంటుంది, కానీ వీళ్ళు అయితే అబ్జర్వ్ చేయలేదు. దానివల్ల ఆయిల్ మొత్తం పోవడం వల్ల ఇంత లాస్ అయితే జరిగింది. ఇప్పుడైతే చూసారు కదా, కాకినాడ నుంచి క్రౌన్ అయితే తీసుకొచ్చారు. ఇదైతే పాతది, మళ్ళీ ఈ ఆటోలో ఎక్కించి ఆ క్రౌన్ కాకినాడ అయితే పంపించేయాలి. ఈ హౌసింగ్కి వెల్డింగ్ తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే అయితే హౌసింగ్ ఇప్పి మార్చుకోవాలి. ఇక్కడ హౌసింగ్ ఇప్పి మార్చాలంటే చాలా పెద్ద పని, వాళ్ళకి ఇంకో మూడింతల అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. సో నేనే వెల్డింగ్ మెషిన్ తీసుకొచ్చి ఇదైతే వెల్డింగ్ చేసి ఇప్పుడైతే వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. ఈ హౌసింగ్ మొత్తం గమ్ము పెట్టి ఇదైతే ఎక్కిస్తున్నాం చూడండి. ఇదైతే జాకీ మీద ఉన్నా సరే చాలా ఇబ్బంది పెట్టింది ఈసారి. చాలాసార్లు నేను ఒక్కనే ఫిట్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నా సరే ఇది 2 సార్లు అయితే జాకీ నుంచి కింద పడిపోయింది. మళ్ళీ దీన్ని లిఫ్ట్ చేసి పెట్టడమే చాలా పెద్ద పని. ఎందుకంటే ఇక్కడ కిందన ప్లేస్ ఉండదు, బయట నుంచి జాకీ మీద పెట్టి తీసుకురావడానికి అవ్వదు. కొన్ని వెహికల్స్ హైట్ ఎక్కువ ఉంటాయి, దానివల్ల అయితే ఈ క్రౌన్ బయటనే జాకీ మీద పెట్టుకొని లోపలికి అయితే తీసుకురావడానికి అవుతుంది. ఈ వెహికల్కి అయితే అలాగ అవ్వలేదు, లోపలే ఉంటుండగా జాకీ మీద పెట్టుకోవాల్సి వచ్చింది. దీనివల్ల అయితే ఇది లిఫ్ట్ చేయడం చాలా కష్టం. ఏదోలా లిఫ్ట్ చేసి జాకీ మీద పెడితే మళ్ళీ ఒకసారి అయితే కింద పడిపోయింది. ఇంకా ఇది జారిపోయినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కాళ్ళు అవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది వన్స్ చిన్నది ఏమైనా టచ్ అయినా సరే చాలా బరువు ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేము. ఇప్పుడైతే చూడండి, నానా తంటాలు పడి ఏదోలాగా అయితే దీన్ని అయితే మెల్లగా దీన్ని అయితే సిట్టింగ్లో కూర్చోబెట్టాను. దీన్ని మళ్ళీ ఇప్పుడు రెండోసారి జాకీ మీద పెట్టాము. కింద పడిపోవడం వల్ల అయితే ప్రతిదీ వీడియోలో చూపించడానికి అవ్వదు, ఎందుకంటే వర్క్ చేస్తూ వీడియో తీయడం చాలా చాలా కష్టం. వీడియో అయితే మొత్తం డ్రైవర్ అన్న తీస్తున్నాడు. కొందరు పర్లేదు తీయమంటే వీడియోస్ తీస్తున్నారు, కొందరు అయితే పెద్దగా లైక్ చేయట్లేదు వీడియో తీయడానికి. ఇప్పుడైతే చూసారు కదా, మెల్లమెల్లగా జాకీ ముందు తోసుకుంటూ కొంచెం పైకి లేపుకుంటూ దాంట్లో అయితే సిట్టింగ్ చేయాలి. వెహికల్ ఆగిన దగ్గరికి వెళ్ళి వర్క్ చేయడం అయితే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే గ్యారేజ్ దగ్గర అయితే ఏదో ఒక ఐటెం మనకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి సింపుల్గా వర్క్స్ అవుతూ ఉంటాయి గ్యారేజ్ దగ్గర. కానీ రోడ్ సైడ్ అలా కాదు, ఏది లేకపోయినా సరే ఏదో ఒకలాగా అడ్జస్ట్ చేసుకుని వర్క్ అయితే కంప్లీట్ చేయాలి. ఈ లోడ్ బండి కూడా టైంకి వెళ్ళకపోతే వీళ్ళకైతే చాలా ఫోన్లు అయితే వస్తున్నాయి ఒక పక్క నుంచి, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అలాగని. వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ పడుతున్న బాధలు పాట్లు వీళ్ళకైతే. అయితే హౌసింగ్ ఆయిల్ అయితే ఫిల్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా పాత ఆయిల్ తెచ్చుకున్నారు, అమౌంట్ ఎక్కువ అవుతుంది అలాగని మొత్తం ఇంత దగ్గర ఒక 30,000 ఖర్చు పెట్టి మళ్ళీ ఒక 2,000 3,000 దగ్గర ఆలోచిస్తే మళ్ళీ ఏదో ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సరిగా ఇప్పుడైతే బండి మొత్తం రెడీ చేసి ట్రైల్ అయితే చెక్ చేసి ఇప్పుడైతే కస్టమర్ వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. బండి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన వీడియోలకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి వీడియోలు తీస్తూ ఉంటాను.